Hi friends, welcome to Swathi Creations. ఇది వచ్చేసి రైనీ సీజన్ కాబట్టి వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. సో ఈరోజు వచ్చేసి నేను మీకు స్వీట్ కార్న్ పకోడీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేయాలి. వాటర్ మనకి బాయిల్ అయ్యేటప్పుడే ఏదైతే స్వీట్ కార్న్ ఉందో అది 1 కప్ ఆఫ్ స్వీట్ కార్న్ వేసేయాలి. వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచామంటే మనకి స్వీట్ కార్న్ అనేది కొంచెం బాయిల్ అయిపోతుంది. బాయిల్ అయిన స్వీట్ కార్న్ మనం స్ట్రెయిన్ చేసుకున్నాక ఒక 2 ఆనియన్స్ మాత్రం పొడుగులా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే స్వీట్ కార్న్ అండ్ ఆనియన్స్ ఉందో ఇలా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి మిక్స్ చేసేసేయాలి. చూడండి, ఇలా మిక్స్ చేసేసాక అండ్ అలాగే కొన్ని స్వీట్ కార్న్ తీసుకొని మిక్సీలో వేసి లిటిల్ బిట్గా గ్రైండ్ చేసేసేయాలి. గ్రైండ్ చేసిన స్వీట్ కార్న్ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఏదైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ ఇందులో వేసేసేయాలి. వన్ బై వన్ మీకు చూపిస్తాను ఏమేమి వేసానో. First of all 1.5 table spoon కారం వేసాను and little bit salt and garam masala, chaat masala, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర అండ్ పసుపు అండ్ అలాగే కొంచెం ఓమా తీసుకొని నలిపేసుకొని ఇలా వేసేసుకోవాలి. మనకు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఓమా వేసుకుంటే. అండ్ అలాగే కొంచెం వరిపిండి అండ్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి అన్నిటినీ. మనకి ఇందులో వాటర్ అనేది అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఆనియన్స్ నుంచి అండ్ స్వీట్ కార్న్ నుంచి వాటర్ క్వాంటిటీ వచ్చేస్తుంది కాబట్టి మనం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇన్ కేస్ మీకు కొంచెం ముద్దలాగా అవ్వకుంటే ఇంకొంచెం శనగపిండి వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇలా అయితే మనకి క్రిస్పీగా వస్తుంది పకోడీ అనేది. చూడండి, మనకి టోటల్గా మిక్స్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. అది హీట్ అయిందా లేదా అని చెప్పడానికి ఇలా కొంచెం పిండేసి టెస్ట్ చేసేసేయాలి. హీట్ అయ్యాక మనం పకోడీలాగా వేసేసుకోవాలి. ఇప్పుడు మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలి. మనకి ఒక 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లోనే ఉండాలి. అలా ఉంటేనే మనకి పకోడీ అనేది క్రిస్పీగా ఉంటుంది. చూడండి, మనకి రెడ్ కలర్ వచ్చే వరకు పకోడీస్ని ఫ్రై చేస్తూనే ఉండాలి. ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయాయి పకోడీస్ అనేవి. అండ్ ఫైనల్గా సర్వ్ చేసుకుంటే దాని టేస్టే వేరే ఉంటుంది అసలు. మనకి బయట నుంచి స్నాక్స్ తెచ్చుకునే బదులు ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు స్వీట్ కార్న్ పకోడీని. అండ్ ఈ పకోడీని సాస్లో డిప్ చేసుకొని తింటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు కూడా మీ పిల్లల కోసం కానీ మీకోసం కానీ వన్స్ ట్రై చేయండి. Thank you for watching. Please subscribe our channel for more videos.